ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మంచి రోజులు రాబోయే ముందు కనిపించే సంకేతాల గురించి మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మన జీవితంలో ఎప్పుడైనా అదృష్టం వరిస్తుంది అంటే కొన్ని సంకేతాలు వాటి అంతటా అవే మనకు ఎదురవుతాయి. వాటిని గుర్తించగలిగితే చాలు, మన జీవితంలో పెను మార్పులు చోటు చేసుకుంటాయి. కొందరు దీన్ని మూఢనమ్మకం అని కొట్టిపారేస్తారు. కానీ మన చుట్టూ మనకు తెలియనివి ఎన్నో ఉంటాయి అని మనం గుర్తుంచుకోవాలి. ఆ సంకేతాలు ఎలా గుర్తుంచుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఆ లైక్ మాకు ఎంతో సపోర్ట్నిస్తుంది. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు అర్థమవుతుంది. జీవితంలో ఎదగటానికి మనం ఎంతో కష్టపడుతూ ఉంటాం. కొంతమంది ఉన్నట్టుండి జీవితంలో సెటిల్ అయిపోతూ ఉంటారు. అబ్బా, ఏం అదృష్టవంతుడురా అని చాలామంది అనుకుంటారు. కానీ మన జీవితంలో వచ్చే అదృష్టాన్ని మనమే నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాము. అవునండి, ప్రతి మనిషికి కూడా మంచి రోజులు రాబోయే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తూ ఉంటాయి. అలాగే మనం జీవితంలో చిన్న చిన్న విషయాల్లో తీసుకునే జాగ్రత్తలు మన ఇంటి అదృష్ట లక్ష్మిని తీసుకొస్తాయి. ఎవరు నమ్మినా నమ్మకపోయినా మంచి రోజులు రావటానికి ముందు కొన్ని శుభ సంకేతాలు వాటి అంతటా అవే మన కళ్ళ ముందు జరుగుతాయి. వాటిని మనం అర్థం చేసుకోగలిగితే మన జీవితంలో సగం కష్టాలు తీరిపోయినట్లే. హిందూ ధర్మశాస్త్రంలో చెప్పబడిన ప్రకారం ఒకసారి నారదుడు వైకుంఠం వెళ్ళాడు. అప్పుడు ఆదిశేషువు పైన నారాయణుడు పడుకొని ఉంటాడు. భూలోకంలో ఎంతోమంది మానవులు కష్టాలు అనుభవిస్తున్నారు అని చెబుతాడు. జీవితంలో కష్టాలు వస్తుంటాయి, పోతుంటాయి. అయితే కష్టాలు తొలగి సుఖాలు వచ్చే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తాయని స్వయంగా శ్రీ మహావిష్ణువు నారదుడికి చెబుతాడు. ఆ సంకేతాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. కొందరు ఏనుగు కనిపిస్తే భయపడతారు. కానీ అలా ఎప్పటికీ చేయకూడదు. ఏనుగును lakshmidevi స్వరూపంగా భావించి ప్రసాదంగా ఏమైనా పెడితే సకల శుభాలు కలుగుతాయి. ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరికాయ కొడితే అందులో పువ్వు రావడం జరుగుతుంది. ఇది మనకు అందరికీ తెలిసిన విషయమే. ఒకవేళ కుళ్ళిన కొబ్బరికాయ వస్తే అపశకునంగా కూడా భావిస్తారు. అయితే కొబ్బరికాయలో పువ్వు వస్తే జరగబోయే శుభానికి సంకేతంగా పరిగణిస్తారు అందరూ. అనుకోకుండా మీ ఇంటికి నల్ల చీమలు వస్తే వరుస కట్టి మీ ఇంట్లో ఏమైనా తినడం మొదలు పెడితే మీ ఇంటికి lakshmidevi వస్తుందని మరియు అపారమైన ధనప్రాప్తి కలుగుతుందని సంకేతం. అదేవిధంగా అనుకోకుండా మీ ఇంట్లో నల్ల చీమలు కనబడినా కూడా అది శుభ సంకేతమే.
జీవితంలో ఏదో ఒక లాభదాయకమైన మార్పు జరుగుతుందని అర్థం. మరియు మీ కుటుంబంకు మేలు కలుగుతుందని సంకేతం. అంతేకాకుండా నిర్ణయించిన కాలం వరకు అవి వస్తూ ఉంటాయి. అవి రావటం శుభసూచకంగా భావించి వాటికి ఆహారంగా ఏదో ఒకటి వేస్తూ ఉండాలి. మన ఇంటి ఆవరణంలో ఏదైనా పక్షి గూడు కట్ పెట్టుకుంటే దాన్ని పొరపాటును కూడా తీసేయకండి, తరమకండి. పక్షి గూడు సమృద్ధికి సూచన. ఇక గుడికి వెళ్ళి వచ్చే సమయంలో తెల్లటి ఆవు కానీ బ్రాహ్మణులు కానీ ఎదురు రావడం శుభ సంకేతం. జీవితంలో మీరు పొందబోయే సక్సెస్కు అది శుభ పరిణామంగా పరిగణిస్తారు. ఎవరికైతే బ్రాహ్మీ ముహూర్తంలో మెలకువ వచ్చి గంట శబ్దం వినిపిస్తుందో వాళ్ళు తెలియకుండా శివనామస్మరణ లేదంటే విష్ణునామస్మరణ చేస్తారు. అలాంటి వారికి త్వరలోనే మంచి జరుగుతుందని సంకేతంగా భావిస్తారు. కలలో ఎవరికైనా తెల్ల గుర్రం కానీ కనబడితే వారికి త్వరలోనే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుందని అర్థం. అను అనుకోకుండా ఇంటి లోపలకు గోమాత వస్తే లేదంటే ఇంటి ముందు గోమాత వచ్చి ఏవైనా తింటే వారికి త్వరలోనే కష్టాలు తొలగిపోతున్నాయని అర్థం. గోవు శరీరంలో ముక్కోటి దేవతలు ఉంటారు కాబట్టి గోవు వస్తే చాలా శుభప్రదం. ఇంట్లో పూజ గదిలో పూజ చేస్తున్న సమయంలో, హారతి ఇస్తున్న సమయంలో దేవుడి ఫోటో పైనుంచి పువ్వు కింద పడితే వారికి త్వరలోనే మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. వారి కుటుంబంలోని కష్టాలు త్వరలోనే తొలగిపోతున్నాయని అర్థం చేసుకోవాలి. పురుషులకు కుడి కన్ను మరియు కుడి చెయ్యి అదురుతున్న త్వరలోనే వారికి మంచి రోజులు రాబోతున్నాయని అర్థం చేసుకోవాలి. మహిళలకు అయితే ఎడమ కన్ను, ఎడమ చేయి అదురుతూ ఉన్న వారికి కూడా సమస్యలు త్వరలోనే తీరిపోతున్నాయని అర్థం. ఇంట్లోకి ఆంజనేయస్వామి ప్రతిరూపమైన కోతి పూజ మందిరంలోకి వచ్చి కొబ్బరి చిప్ప లేదా అరటిపండు ఇలాంటి ఏవైనా తీసుకొని కనుక వెళితే త్వరలోనే వారి కష్టాలన్నీ తొలగిపోతున్నాయని అర్థం చేసుకోవాలి. ఇంట్లోకి కోతి వచ్చి ఏ వస్తువు తీసుకెళ్ళినా రాయితో కానీ ఏదైనా కర్రతో కానీ కొట్టవద్దు. కోతి వచ్చిందంటే lakshmidevi త్వరలో మీ ఇంట్లో అడుగు పెట్టబోతుందని అర్థం. ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు గోమాత కానీ ఏనుగు కానీ గుర్రం కానీ ఎదురైతే చాలా శుభప్రదం. వెళ్ళిన పని సకాలంలో పూర్తవుతుంది, అన్ని శుభాలు కలుగుతాయి. అలాగే చిన్నపిల్లలు ఇంట్లోకి వచ్చి ఆకలి వేస్తుందని అడిగితే మీ కష్టాలన్నీ తొలగిపోయినట్లేనని పండితులు చెప్తున్నారు. ఇలా వచ్చిన పిల్లలకు తీపి వస్తువులు, బెల్లం, లడ్డు లాంటివి ఖచ్చితంగా పెట్టాలి. ఇంట్లోకి అకస్మాత్తుగా రామచిలుక వస్తే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. మన్మధుడి వాహనం చిలుక, lakshmidevi కుమారుడు మన్మధుడు. కాబట్టి చిలుక వచ్చిందంటే lakshmidevi ఇంట్లో అడుగు పెడుతున్నట్లే అని భావించాలి. ఇంట్లో అస్తమానం పాలు పొంగుతూ ఉంటే ఇంట్లోకి lakshmidevi రాబోతుందని అర్థం చేసుకోవాలి. త్వరలోనే ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతు తొలగిపోవటానికి అది సంకేతం. మంచి రోజులు రావటానికి ముందు మీ ఇంట్లో చెట్లు, మొక్కలు పచ్చగా ఎదుగుతాయి. ముఖ్యంగా తులసి మొక్క పచ్చగా అందంగా మారుతాయి. ఈ సంకేతం కూడా అదృష్టంగా భావిస్తారు. మీ జీవితంలో మంచి రోజులు రాబోవటానికి ముందు ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. వాతావరణం సానుకూలంగా మారటం ప్రారంభం అవుతుంది. ఒక వ్యక్తి ఏదైనా అనుకున్నాడో అది నిజం కావాలంటే నిజం కావడానికి ప్రారంభమవుతుంది. అంతేకాదు, ఆ వ్యక్తిలో సానుకూల శక్తి కూడా ప్రవహిస్తుంది. నీళ్లు సహజ సంపద మనకి. ఆ శ్రీ మహావిష్ణువు సంకేతం కూడా. అందుకే జలనిధి అంటూ ఉంటారు. నీటితో నిండి ఉన్న పాత్ర మీకు రోడ్డు మీద ఎదురు పడితే అది శుభసూచకంగా భావించాలి. ఈ శకునం తర్వాత శుభవార్తలు వింటూ ఉంటారు. జీవితంలో జరగబోయే కొన్ని మంచి మార్పులు సంకేతంగా దీన్ని భావించవచ్చు. రాలుతున్న నక్షత్రాన్ని చూస్తే చాలా మంచి జరుగుతుందంట పండితులు చెప్తున్నారు. ఎంతటి కఠినమైన ఇబ్బందులు పడుతున్నా రాలుతున్న నక్షత్రాన్ని చూస్తూ ఏమైనా కోరుకుంటే ఆ కోరిక ముప్పై రోజుల్లో నెరవేరుతుందంట. తాబేలును చూస్తే చాలా మంచిది. తాబేలు సాక్షాత్తు విష్ణు స్వరూపం. కూర్మావతారం అయిన విష్ణు అవతారాలతో తాబేలు కూడా ఒకటి. కలలో తాబేలు కనబడితే అదృష్టానికి సంకేతం. తెలుసుకున్నారు కదా, మంచి రోజులు రాబోయే ముందు ఎలాంటి సంకేతాలు మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటాయో వీటిని గుర్తించి దానికి అనుగుణంగా నడుచుకోవాలి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you thank you for watching.